నమో నారాయణాయ. Telugu Tatvam ఛానల్కి స్వాగతం. మనుషులు నిర్మించిన కట్టడాలు ఎన్నో ఉన్నాయి, కానీ దేవుడే స్వయంగా తన నిధిని కాపాడుకోవటానికి ఎంచుకున్న ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది కేరళలోని అనంత పద్మనాభ స్వామి ఆలయం మాత్రమే. ప్రపంచం మొత్తం డిజిటల్ యుగంలోకి వెళ్ళిపోయింది. స్పేస్ స్టేషన్లు నిర్మించాం, అణుబాంబులు తయారు చేశాం. కానీ ఈ ఆలయంలోని ఒకే ఒక తలుపు ముందు ఆధునిక విజ్ఞానం మోకాళ్లపై పడుతోంది. ఇది కేవలం ఒక అందమైన గుడి మాత్రమే. కానీ ఆరు నేలమాళిగలు తెరిచిన తర్వాత బయటపడ్డ సంపద చూసి అమెరికా, రష్యా వంటి దేశాలు కూడా ఆశ్చర్యపోయాయి. ఆరో గది దగ్గరకు వచ్చేసరికి ఒక భయంకరమైన నిశ్శబ్దం ఆవరించింది. ఆ గది బి, Vault B. దానిపై తాళం లేదు. కానీ ఆ తలుపు తెరవడానికి ప్రయత్నించిన ప్రతి ఒక్కరికి మరణం ఎదురైంది. అసలు ఆ గది వెనుక ఏముంది? రాజులు ఎందుకు ఆ నిధిని ముట్టుకోలేదు? ఇది కేవలం భక్తా లేక దీని వెనక ఏదైనా గ్రహాంతర వాస్తుల హస్తం ఉందా? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ క్షేత్రం వెనుక ఉన్న పురాణ గాథలు అత్యంత శక్తివంతమైనవి. క్షత్రియ సంహారం తర్వాత పరశురాముడు తన గొడ్డల్ని సముద్రంలోకి విసిరేశాడు. అప్పుడు ఆ సముద్రం వెనక్కి వెళ్ళి కేరళ భూభాగం ఏర్పడింది. అయితే ఆ భూమిపై శాంతి నెలకొనాలంటే సాక్షాత్తు విష్ణుమూర్తి ఇక్కడ కొలువు తీరాలని పరశురాముడు భావించాడు. అదే సమయంలో దివాకర్ ముని అనే ఒక యోగి ప్రతిరోజు విష్ణుమూర్తిని ఒక చిన్న బాలుడి రూపంలో ఆరాధించేవాడు. ఒకరోజు ఆ బాలుడు ముని తపస్సు చేస్తున్నప్పుడు ఆయన సాలగ్రామాన్ని నోట్లో పెట్టుకున్నాడు. ఆగ్రహించిన ముని ఆ బాలుడిని అదిలించగా, నన్ను చూడాలంటే అనంతశయన అడవికిరా అని చెప్పి బాలుడు మాయమయ్యాడు. ముని అడవిలో వెతుకుతుండగా ఒక భారీ ఇప్ప చెట్టు కూలిపోయింది. అది చూస్తుండగానే పద్దెనిమిది మైళ్ళ పొడవున మహావిష్ణువుగా మారిపోయింది. ఆ రూపం ఎంత భారీగా ఉందంటే స్వామి పాదాలు తిప్పాదపురం వద్ద, శిరస్సు తిరువల్లం వద్ద ఉన్నాయట. ఆ భీకర రూపాన్ని చూసి భయపడిన ముని, దేవా, నా కళ్ళకు కనిపించే అంత చిన్న రూపంలోకి మారు అని ప్రార్థించగా స్వామి మూడు భాగాలుగా ఇప్పుడు మనం చూస్తున్న పద్దెనిమిది అడుగుల రూపంలోకి మారారు. ఆ విగ్రహం తయారీకి ఉపయోగించిన పన్నెండు వేల ఎనిమిది శాలిగ్రామాలను నేపాల్ నుంచి ఏనుగులపై తెప్పించటానికి సుమారు మూడు ఏళ్ల సమయం పట్టిందంటే ఆ నిర్మాణం ఎంత భారీగా జరిగిందో ఊహించండి.
ఈ ఆలయం కేవలం భక్తికి నిలయం కాదు, ప్రాచీన భారతీయ ఇంజనీరింగ్ యొక్క అద్భుతం. వంద అడుగుల ఎత్తు ఉన్న ఈ ఏడు అంతస్తుల గోపురంలో ఒక్కో అంతస్తులో ఒక్కో రహస్యం ఉంది. ఈ ఏడు అంతస్తులు మనిషి శరీరంలోని ఏడు చక్రాలకు ప్రతీకలు. మీరు గోపురం పైనుండి చూస్తే అది సరిగ్గా సముద్ర తీరానికి సమాంతరంగా ఉంటుంది. సూర్యకిరణాలు పడుతూ ఉంటాయి. ఏడాదికి రెండుసార్లు అస్తమిస్తున్న సూర్యుడు సరిగ్గా గోపురంలోని ఏడు కిటికీల గుండా ప్రయాణించి ఐదు నిమిషాల వ్యవధిలో ఒక్కో కిటికీ నుండి కిందకు దిగుతున్నట్లు కనిపిస్తాడు. ఇది ఇప్పట్లో ఉన్న ఖగోళ శాస్త్ర పరిజ్ఞానానికి నిదర్శనం. ఆలయ ప్రహరీ లోపల ఉన్న ఈ నడవాలో మూడు వందల అరవై ఐదు స్తంభాలు ఉంటాయి. వింత ఏమిటంటే ప్రతి స్తంభం అడుగున ఒక చిన్న రంధ్రం ఉంటుంది. పూర్వం గాలి ఒత్తిడిని ఉపయోగించి ఆలయం అంతా చల్లగా ఉండేలా చేసే ఒక రకమైన న్యాచురల్ ఏసీ వ్యవస్థ ఇందులో ఉండేదని చెబుతారు. ఈ విగ్రహాన్ని కేవలం మట్టితో చేయలేదు. చందనం, కర్పూరం, కుంకుమ పువ్వు మరియు అరవై నాలుగు రకాల ఆయుర్వేద మూలికలను కడు శర్కర అనే ప్రత్యేక మిశ్రమంతో కలిపి చేశారు. దీనివల్ల విగ్రహానికి వేల ఏళ్ళైనా చెక్కు చెదరదు. పైగా విగ్రహం నుండి వెలువడే ఓజస్సు భక్తుల మానసిక స్థితిని మారుస్తుంది. చరిత్రలో మనం రాజులు రాజ్యాల కోసం యుద్ధాలు చేయటం చూశాం. కానీ తన రాజ్యాన్ని దేవుడికి రాసిచ్చిన రాజును ఎక్కడైనా చూశారా? పదిహేడు వందల యాభైలో అనిజాం తిరునాల్ మార్తాండ వర్మ అనే రాజు తన రాజ్యాన్ని పద్మనాభస్వామికి సమర్పించి తనను తాను పద్మనాభదాసుగా ప్రకటించుకున్నారు. అంటే ఆ రోజు నుండి ఆ రాజ్యం ఆయనది కాదు, దేవుడిది. రాజు కేవలం ఒక మేనేజర్ మాత్రమే. ఈ కారణం చేతనే వందల ఏళ్లుగా ఆ నిధి సురక్షితంగా ఉంది. రాజులు ఆ సంపదను తమ విలాసాల కోసం వాడుకోలేదు. యుద్ధాలు వచ్చినా, కరువు వచ్చినా వారు తమ సొంత ఆస్తులను అమ్ముకున్నారు తప్ప దేవుడి నిధిని ఎప్పుడూ ముట్టుకోలేదు. ఆ నిధిని తాకితే తమ వంశం నాశనం అవుతుందని వారు భావించేవారు. రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు నియమించిన కమిటీ ఈ ఆలయంలో ఉన్న ఆరు నేలమాళిగలను పరిశీలించాలని నిర్ణయించింది. అప్పటి వరకు అవి తెరచిన దాఖలాలే లేవు.
వాల్ట్ ఏ తెరిచినప్పుడు లోపల ఉన్న సంపద చూసి అధికారులు మూర్చిపోయినంత పని అయ్యింది. నాలుగు అడుగుల ఎత్తు ఉన్న బంగారు విగ్రహం విష్ణువుది, పద్దెనిమిది అడుగుల పొడవున్న బంగారు గొలుసులు, టన్నుల కొద్దీ బంగారు నాణేలు. కొన్ని నాణేలు రోమన్ సామ్రాజ్యం కాలం నాటివి. వీటి విలువ అప్పట్లో ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లు అని అంచనా వేయగా నేటి మార్కెట్ విలువ ప్రకారం అది ఐదు లక్షల కోట్ల రూపాయలు చేరుతుంది. కానీ అసలు చిక్కు వాల్ట్ బి దగ్గర వచ్చింది. ఈ గదికి మూడు తలుపులు ఉన్నాయి. మొదటిది చెక్కతో చేసింది, రెండోది ఇనుప గ్రిల్లు, మూడోది భారీ ఉక్కు తలుపు. ఈ మూడో తలుపు మీద రెండు పెద్ద నాగుపాములు ఒకదానికొకటి అల్లుకున్నట్లు చెక్కి ఉన్నాయి. దీనికి గడియారం లేదు, రంధ్రమూ లేదు. ఇది Naga Bandhanam లేదా నాగపాశంతో బంధించబడింది. ఇప్పుడు వాల్ట్ బి తెరవ తెరవలేకపోవటానికి కారణం కేవలం భయం మాత్రమే. అక్కడ ఉన్న మంత్రశక్తి Naga Bandhanam అంటే ఏమిటి? ఇది ఒక అతీతమైన తాళం. పురాతన సిద్ధులు ఒక తలుపును బంధించేటప్పుడు కొన్ని ధ్వని తరంగాలను ఆ తలుపు లోపల ఉన్న లోహంలో నిక్షిప్తం చేస్తారు, అంటే సౌండ్ వేవ్స్ని. గరుడ మంత్రం అంటే కేవలం కొన్ని మాటలు కాదు, ఇది ఒక నిర్దిష్టమైన శబ్ద ప్రకంపన. ఆ తలుపు దగ్గర నిలబడి సరైన పిచ్తో మంత్రాన్ని పఠిస్తే ఆ శబ్ద తరంగాలు తలుపులోని మాలిక్యూల్స్ని కదిలించి తాళాన్ని అన్లాక్ చేస్తాయి. ఒకవేళ ఎవరైనా తప్పుగా పఠిస్తే ఆ ధ్వని తరంగాలు తిరిగి వచ్చి పఠించే వ్యక్తి నాడీ వ్యవస్థను దెబ్బతీస్తాయి. అందుకే ఈ గదిని తెరవటానికి ఎవ్వరూ సాహసించరు. బి గది లోపల ఏముంది అంటే, కొందరు పరిశోధకుల ప్రకారం ఈ గది కింద మరో మూడు రహస్య గదులు ఉన్నాయి. అవి నేరుగా అరేబియా సముద్రం అడుగు భాగంతో అనుసంధానించబడి ఉన్నాయి అని అంటారు. మీరు తలుపు దగ్గర చెవి పెట్టి వింటే లోపల సముద్రపు అలల ఘోష మరియు భారీ నాగ సర్పాల బుసలు వినిపిస్తాయని అక్కడ పనిచేసే పూజారులు నేటికీ ప్రమాణం చేసి చెబుతారు. రెండు వేల పదకొండులో అధికారులు వెళ్ళినప్పుడు వారు ఆ తలుపు వెనుక ఏదో ఒక అతీత శక్తి తమను గమనిస్తున్నట్లు ఫీల్ అయ్యారంట. ఆ భయం వల్లే సుప్రీంకోర్టు కూడా ఆ తలుపును తెరవద్దని ఆదేశించింది.
ఈ నిధిని బయటకు తీయాలని ప్రయత్నించిన వారికి ఏదో ఒక కీడు జరుగుతుందనే మాట నిజమని నమ్మేలా కొన్ని సంఘటనలు కూడా జరిగాయట. ఈ నిధిని లెక్కించాలని పిటిషన్ వేసిన అడ్వకేట్ సుందర్రాజన్ గారు గదులు తెరిచిన కొన్ని రోజులకే అకస్మాత్తుగా మరణించారు. నిధిని ఫోటోలు తీయటానికి వెళ్ళిన కొందరు వ్యక్తులు కూడా అనారోగ్యానికి గురయ్యారు. స్థానికుల కథనం ప్రకారం రాత్రిపూట ఆ గది లోపల నుండి పెద్ద పెద్ద సముద్రపు అలల శబ్దాలు, పాముల బుసలు వినిపిస్తాయట. బ్రిటిష్ కాలంలో ఒకసారి కొందరు అధికారులు బలవంతంగా ఈ తలుపును తెరవాలని ప్రయత్నిస్తే ఆ గుడి మొత్తం కంపించిందని, గోడలు విరిగిపడటంతో వారు భయంతో పారిపోయారని రికార్డులు చెప్తున్నాయి. అందులో ఈ ఆలయానికి అత్యంత సన్నిహితమైన రహస్యం ఒకటి ఉంది. బబియా అనే మొసలి. ఇది కేవలం ఒక జంతువు కాదు, పద్మనాభస్వామికి అంకితమైన ఒక పరమ భక్తుడు. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఒక బ్రిటిష్ సైనికుడు వినోదం కోసం అప్పట్లో ఉన్న మొసలిని తుపాకీతో కాల్చి చంపేశాడట. సరిగ్గా వారం రోజుల తర్వాత ఆ సైనికుడు పాము కాటుకు గురై వింతగా చనిపోయాడు. ఆశ్చర్యం ఏమిటంటే మొసలి చనిపోయిన మరుసటి రోజే చెరువులో మరో చిన్న మొసలి పిల్ల ప్రత్యక్షమయ్యింది. అదే మనం చూసిన బబియా. శాకాహార జీవనం దానిది. ఒక మొసలికి మాంసం ఇవ్వకుండా కేవలం అన్నం బెల్లం పెట్టి ఎనభై ఏళ్ళు బ్రతికించటం అనేది జీవశాస్త్రానికే ఒక సవాలు. బబియా ఎప్పుడూ ఆ చెరువులోని ఒక్క చేపను కూడా ముట్టుకోలేదు. భక్తుల సరస్సులో స్నానం చేస్తున్నా అది ఎవ్వరికీ హాని చేయదు. రెండు వేల ఇరవై రెండులో అక్టోబర్లో బబియా మరణించినప్పుడు అది తన ప్రాణాన్ని వదిలే ముందు గుడి మెట్ల వరకు వచ్చి స్వామికి ప్రణామం చేసి వెళ్ళిందని అక్కడి వారు చెబుతారు. బబియా మరణించిన కొద్ది రోజుల్లోనే మళ్ళీ అదే చెరువులో ఒక చిన్న మొసలి కదలికలు కనిపించాయని వార్తలు వచ్చాయి. ఈ పరంపర ఎలా కొనసాగుతుంది? ఆ మొసలిని ఎవరు పంపిస్తున్నారు? ఇది ఇప్పటికీ ఒక అంతు చిక్కని ప్రశ్న. అనంత పద్మనాభ స్వామి ఆలయం మనకు ఒక విషయాన్ని స్పష్టంగా చెప్తుంది. మనిషి తన మేధస్సుతో ఏవైనా సాధించవచ్చు అని అనుకుంటాడు. కానీ దేవుడు సృష్టించిన కొన్ని రహస్యాల ముందు మనిషి ఎంత చిన్నవాడో ఇక్కడ అర్థమవుతుంది. ఆ బి గదిలో ఏముంది? లక్షల కోట్ల బంగారమా? లేక మనకు తెలియని మరో లోకమా? అది అలాగే మూసి ఉండటం వల్లనే ఈ ప్రపంచం క్షేమంగా ఉందా? నిధి కంటే ముఖ్యమైనది నమ్మకం. ఈ నిధి ఆ రాజులది కాదు, మనది కూడా కాదు, అది ఆ పరమాత్మది. కలియుగాంతరం వరకు ఆ స్వామి ఈ ప్రపంచాన్ని కాపాడుతూనే ఉంటాడు. మీకేమనిపిస్తుంది?
ఆ రహస్య ద్వారం తెరిస్తే ఏం జరుగుతుందని అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఓం నమో నారాయణ. మా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.